ఎందుకు ఒక మనిషి తన ఉద్యోగం చేయటానికి ఇబ్బంది పడుతున్నాడు? కొంతమంది తనకి ఇంట్రెస్ట్గా ఉన్న పని మాత్రమే చేస్తాను అని అంటుంటారు. కొంతమంది తనకి ఇష్టం లేని పనిని చేయాల్సి వస్తుంది అని బాధలు పడుతూ ఉంటారు. మనం సరిగ్గా గమనిస్తే ఇష్టం ఉన్న పనికి ఇష్టం లేని పనికి చేయాల్సింది అంటే కావాల్సింది ఒంట్లో యొక్క శక్తి. సో ఇష్టం లేని పని అనుకోండి, మనకు ఆ స్కిల్ అనేది లేదు కాబట్టి, ఆ నాలెడ్జ్ అనేది లేదు కాబట్టి దాన్ని అక్వైర్ చేసుకోవాలి. దాన్ని అక్వైర్ చేసుకోవడానికి కావాల్సిన సమయం కానీ శక్తి కానీ ఆ వ్యక్తి దగ్గర లేనప్పుడు ఇష్టం లేని పని జోలికి వెళ్ళటానికి మొగ్గు చూపరు. అదే ఇష్టం ఉన్న పని అనుకోండి, ఎలాగో దాన్ని ఇంట్రెస్టెడ్ బేస్డే కాబట్టి ఆటోమేటిక్ దానికి ఎలైన్ అయి ఉంటారు, ఆ డైరెక్షన్లోనే అడుగులు వేస్తూ ఉంటారు కాబట్టి దానికి ఆ పని చేయడానికి సజావుగా ఉంటుంది. సో మీకు ఇష్టం లేకున్నా మీకు ఇష్టం అయినా సరే ఒక పని చేయాలన్నప్పుడు మీ ఒంట్లో శక్తి అనేది మంచిగా ఉండాలి. అంటే మీరు మీ సమయాన్ని, మీ శరీరం యొక్క ఆరోగ్యాన్ని, మీ ఒంట్లో యొక్క శక్తిని మంచిగా చూసుకుంటే మీకు ఇష్టంతో సంబంధం లేకుండానే ఏ పనైనా చేయడానికి మీరు ముందుగా ఉంటారు.